మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే సార్, మీ పేరేంటి
నమస్తే అమ్మా. నా పేరు నరేష్ రాజా.
సార్? మనం కోల్కతాలో చూస్తున్నాం నిర్భయ టూ. ఒకప్పుడు నిర్భయ వన్ అతి దారుణంగా గ్యాంగ్ రేప్ చేశారు. బట్ ఇప్పుడు మళ్ళీ గ్యాంగ్ రేప్ అంటున్నారు. అది ఇంకా క్లి- ఇంకా బయటపడ బయటపడడం లేదు. కానీ చూస్తే అతి దారుణంగా అమ్మాయిని ముక్కులో నుంచి, కళ్ళల్లో నుంచి, నోట్లో నుంచి దారుణంగా అయితే అమ్మాయిని చంపారు సార్. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఫస్ట్ ఈ సంఘటన అనేది చాలా హేయమైంది. ప్రతి భారతీయుడు, సభ్య సమాజం తలదించుకోవాల్సిన సంఘటన ఇది. బా మనం ఒలింపిక్స్లో ఒక మెడల్ వస్తే ఆ మెడల్ భారతీయులందరూ సాధించినట్టుగా మనం గర్వపడుతున్నాము. అయితే ఈ సంఘటన ఎప్పుడైతే జరిగిందో ఇది ప్రతి భారతీయుడు తలదించుకోవాల్సిన సంఘటనగా నేను భావిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇందులో ప్రభుత్వం యొక్క హస్తం కూడా ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఎంక్వైరీ చేసే తీరు చూస్తుంటే మనకి ఇది ప్రభుత్వం ఈ సంఘటన వెనుక ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగమే, ఈవెన్ ముఖ్యమంత్రితో సహా ప్రభుత్వ యంత్రాంగమే వచ్చి ఏ ఎవరైతే న్యాయం చెయ్యాలో వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి సమాజాన్ని అడుగుతున్నారు న్యాయం చేయమని చెప్పేసి. అంటే న్యాయం చేయాల్సిన వ్యక్తులే న్యాయం చేయకపోగా మాకు న్యాయం కావాలి న్యాయం కావాలని చెప్పేసి రోడ్లు ఎక్కడం అనేది చాలా అను అనుమానాలకి తావిస్తుందని నేను భావిస్తున్నాను.
అంటే ఇది మామూలుగా గ్యాంగ్ రేప్ జరిగిందని అనుకుంటున్నారా సార్?
నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి పత్రికల్లోనూ న్యూస్ ఛానల్లోనూ వస్తున్న సమాచారం ప్రకారం, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్లో వస్తున్న నిజాలని బట్టి చూస్తే there is a proper evidence that one fifty milligrams of semen అనేది ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగిందని చెప్పారు. ఎందుకంటే అది ఒకరి వల్ల సాధ్యం కాదు. It's about ఒక టెన్ పీపుల్ చేస్తే తప్ప అలాంటి ఇది సాధ్యం కాదని భావిస్తున్నాం. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం గ్యాంగ్ రేప్ అనే భావించాలి. కాకపోతే ఆ మిగతా పది మందిని పట్టుకోకుండా ఒకరి మీద తోసే ఇది కుట్రగా నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు ఒకళ్ళే మామూలుగా వాళ్ళ వాచ్ వచ్చింది, వాళ్ళ బడ్స్ కనిపించాయి ఇలానే చెప్తున్నారు. ఆ పర్సన్ సీసీ కెమెరాలో చూసాం అంటే ఆ పర్సన్ సీసీ కెమెరాలో వెళ్ళారంటున్నారు. మామూలుగా ఒకళ్ళు వెళ్తే సార్ ఎలా అయినా అమ్మాయి తప్పించుకోవచ్చు. ఇంత అంటే అది రియల్ గా గ్యాంగ్ రేపే అనుకుంటున్నాం. ఎందుకంటే ఒకళ్ళు వెళ్తే ఎలా అయినా తప్పించుకొని గోల చేసి బయటికి రావచ్చు సార్. బట్ ఇలా చూస్తుంటే ఆ కళ్ళల్లో నుంచి కానీ ఆ అమ్మాయిని చూస్తుంటేనే నాకైతే అలా అనిపించట్లేదు.
అంటే ఇప్పుడు మనం ఇంకొక అంటే ఇప్పుడు సింగిల్ మెన్ రేప్ చేశారని అనుకు అని అనుకుందాం ప్రస్తుతానికి. మీరు అమ్మాయిని చూసిన విధానం చూస్తే అది సింగిల్ మెన్ చేసినట్టుగా అనిపించట్లేదు. మీరే చెప్తున్నారు కళ్ళల్లోంచి ముక్కుల్లోంచి రక్తం, తర్వాత కళ్ళద్దాలు కళ్ళలు పగిలిపోయి కళ్ళల్లో గుచ్చుకోవడం కూడా మనం చూస్తున్నాం.
అవును.
మరి అలాంటప్పుడు ఇది గ్యాంగ్ రేప్ గానే భావించ భావించాలి మనం. ఎందుకంటే అంటే నిజా నిజాలు ఇంకా బయటికి రావట్లేదు. బయట సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి కానీ లోపల పనిచేయట్లేదు. అదేవిధంగా ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేస్తున్నారని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒక రోజులో ఒక వాళ్ళు ఆ రేప్ చేసిన తర్వాత రక్తపు మరకలను కడుక్కోవడానికి ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ గోడ దగ్గర ఒక ట్యాప్ ఉంటే ట్యాప్ ని ట్యాప్ దగ్గరికి వెళ్ళి కడుక్కున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది.
అలా కడుక్కున్నప్పుడు అక్కడ వాళ్ళ ఎవిడెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో గోడల మీద లేదంటే ఆహ్, ఆహ్, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఖచ్చితంగా గోడల మీద, టేబుల్స్ దగ్గర అక్కడ జరుగుతూ ఉంటాయి. అ- అదే సమయంలో మరుసటి రోజే రెనోవేషన్ అనే పేరుతో గోడలు బద్దలు కొట్టించడం, లేదంటే ట్యాప్లని బద్దలు కొట్టించడం, ఇలా చేసిన తర్వాత ఎవిడెన్స్ ని ట్యాంపర్ చేసేస్తే మిగతా దోషులను తప్పించవచ్చు అనే ఉద్దేశం అనేది ఇక్కడ కనపడుతుంది నాకు నాకు తెలిసి.
సో ఇలా ఎలాంటి న్యాయం క- అంటే అమ్మాయికి ఇప్పుడు ఇలా జరగకుండా ఇంకొకరికి రేపు ఇలా జరగకుండా అంటే ఏం చేయాలి సార్? ఈ సొసైటీ ఎలా ఉండాలి?
అంటే ఒకటండి, ఇప్పుడు సెన్సిటివిటీ అంటే సమాజంలో ఇది మంచి ఇది చెడు అనే సెన్సిటివిటీ అనేది పోతుంది. అది మీడియా వల్ల అయినా అవ్వచ్చు, లేదంటే వెబ్సైట్స్ అయినా అవ్వచ్చు, లేదా సోషల్ మీడియా అవ్వచ్చు. సెన్సిటివిటీ అనేది పోతుంది. పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు ఫోన్లకు అడిక్ట్ అయిపోవడం, ఈ తర్వాత అంటే సమాజం గురించి ఆలోచన అంటే మెదడుకి పని చెప్పకుండా ఏదో వాళ్ళు ఇంకా అడిక్ట్ అయిపోవడం, అదే కరెక్ట్ అని చెప్పడం, తర్వాత సోషల్ మీడియాలో చూసినవన్నీ కూడా రియల్ లైఫ్ లో కూడా చేద్దామని భావించడం, ఇలాంటివన్నీ కారణాలుగా నేను భావిస్తున్నాను. అయితే ఉన్న సామా ఉన్న చట్టాలని సక్రమంగా అమలు చేస్తే సరిపోతుంది. అంటే వాడు తప్పు చేస్తే వీడు తప్పించుకోకుండా శిక్ష పడుతుందనే భయం కలగాలి. భయం కలగట్లేదు అంటే మళ్ళీ ఈ భయం కూడా మళ్ళీ ఆ, ఎవరు డబ్బున్న వాళ్ళకి ఒకలాగా, రాజకీయ నాయకులకు ఒకలాగా, లేదంటే తప్పు చేసిన వాడు వెనకాల ఎవడున్నాడు అనే దాని ఆధారంగా న్యాయం జరుగుతుంది తప్ప ఇది నిజంగా తప్పు చేసిన వాడు తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుంది అనే ఉద్దేశంతో న్యాయం జరగట్లేదు. ఎందుకంటే జస్టిస్ అనేది లేట్ అయిపోతుంది. Justice is delayed, justice is denied అని చెప్పేసి లా డాక్టర్ ఆయన ఎప్పుడూ చెప్పున్నారు. సో కాబట్టి న్యాయాల్ని సక్రమంగా అమలు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం హైదరాబాద్ ఘటన చూసాం, దిశ ఘటన. ది- దిశ ఘటనలో వాళ్ళు అంటే పెద్దవాళ్ళని కొంతమంది తప్పించిపోయి వీళ్ళని ఎన్కౌంటర్ చేసేసి సమాజానికి ప్రస్తుతానికి ఏదంటే ఆ, తాత్కాలికంగా ఒక ఉపశమనం కలిగించడానికి, సమాజం ఆ, సమాజంలో ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దానికి ఒక ఉపశమనం కలిగించడానికి వాళ్ళు చేశారు. తర్వాత కొంతమంది లాయర్లు వాళ్ళు నిర్దోషులను కూడా ప్రూవ్ చేయడం జరిగింది. సో అట్లా రాజకీయ నాయకులు, డబ్బున్న వాళ్ళు లేదా పలుకుబడిన వాళ్ళు, పవర్ ఉన్న వాళ్ళు సామాన్యులని కాకుండా చట్టాలు అందరికీ సమానంగా వర్తింపజేస్తే, నేరం చేసిన వాడికి శిక్ష పడేలాగా చేస్తే సమాజం బాగుపడుతుంది.
అంటే మామూలుగా చి- చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరిగాయి, పెద్దలు పెద్దల పైన డాక్టర్ల పైన అత్యాచారాలు జరిగాయి అని చెప్పి ర్యాలీలు చేస్తున్నారు కదా సార్. ఈ ర్యాలీ చేస్తున్నా కూడా న్యాయం జరగడం లేదు సార్.
అంటే ర్యాలీలు చేయడం వల్ల న్యాయం జరుగుతుందని కాదు, ర్యాలీ చేయడం వల్ల ప్రజల్లో ఇంత అంటే యాజిటేషన్ ఉంది అని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, అలా మళ్ళీ జరగకూడదు అంటే మనం తప్పు చేస్తే ఇదిగో ఫలానా వాళ్ళలాగా చిక్కుకుంటామని చెప్పేసి ఈ సమాజానికి కూడా ఒక మెసేజ్ అయితే వెళ్తుంది అనమాట. సో ఆ- ఆ- ఈ సంఘటన ఆధారంగా ప్రజల్లో వచ్చిన యాజిటేషన్ ఆధారంగా ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ ఆ చట్టానికి ఆ నేరం చేస్తే ఏ శిక్ష ఉందని చెప్పేసి మనం జూలై ఒకటో తేదీన వచ్చిన కొత్త చట్టాలు కూడా క్లియర్ కట్ గా చెప్తున్నాయి అన్నమాట. సో ఆ చట్టాలను సక్రమంగా అమలు చేస్తే సరిపోతుందని నా భావన.
Thank you sir.
Thank you.